18వ సర్గము. శ్రీరాముడు తనతండ్రియైన దశరథునిదైన్యస్థితికి కారణమడుగుట. కైక తనకు మహారాజు ఇచ్చిన రెండు వరములనుగూర్చి వివరించుట. 1. శ్రీరాముని వనవాసము. 2. భరతునకు పట్టాభిషేకము జరుగవలెనని తెలుపుట. అప్పుడు దశరథుడు మిక్కిలి శుష్కించిన ముఖముతో దీనుడైయుండెను. శ్రీరాముడు చక్కని బంగారుతల్పముపై కూర్చొనియున్న తండ్రిని దర్శించెను. కైకేయి దేవియు ఆయన ప్రక్కనే యుండెను. ఆ శ్రీరాముడు తండ్రిని చూడగనే వినమ్రుడై మొదట ఆయనకు పాదాభివందనమును ఆచరించెను. పిమ్మట సావధానుడై తల్లి కైకేయి పాదములకును నమస్కరించెను. దీనుడైయున్న దశరథుని నోట తండ్రి రామ అనడి మాట వెలువడినంతనే ఆయన కనులు అశ్రుపూరితములయ్యెను. పిమ్మట గొంతు పెగలకపోయెను, కనులు చూడలేకపోయెను. ఇదివరలో ఎన్నడును చూడని దశరథుని భయావహరూపమును జూచి స్థితప్రజ్ఞుడైన శ్రీరాముడును దిగ్భ్రాంతికి లోనయ్యెను. అంతటా అతడు పామును త్రొక్కిన వానివలె భయగ్రస్తుడాయెను. అప్పుడు దశరథునీంద్రియములలో ఎట్టి సంతోషచిహ్నములను కానరాకుండెను. అతడు శోకపరితాపములతో కుసించియుండెను, నిట్టూర్పులు విడుచుచుండెను. ఎన్నడును క్షోభకు గురికాని సాగరము ఎత్తైన తరంగములతో క్షోభించుచున్నట్లును, రాహుగ్రస్తుడైన సూర్యునివలెను, ఆడిన మాట తప్పిన ఋషీశ్వరునివలెను ఆ మహారాజు మిక్కిలి వ్యాకుల చిత్తుడై యుండెను. ఊహలకు అందని ఆ దశరథుని శోక పరిస్థితికి విచారపడుచు పర్వకాలములయందు సముద్రునివలే శ్రీరాముడు కలవరపాటునకు లోనయ్యెను. తండ్రిక్షేమమునే కోర్కొనుచుండు శ్రీరాముడు అప్పుడు ఇట్లాలోచింపసాగెను. ఈనాడు మహారాజు నన్ను చూచియు పలుకరింపకుండుటకు కారణమేమయుండును? ఇదివరలో ఆయన కోపముతోనున్నను నన్ను జూచిన వెంటనే సంతోషమును ప్రకటించు చుండెడివాడు. ఇప్పుడు అతడు నన్ను జూచి మానసిక క్షోభకు లోనగుచున్నాడేమి? పిమ్మట రాముడు దీనివలె శోకముతో పరితపించుచు ముఖకాంతి తరిగినవాడై కైకేయికి నమస్కరించి ఆమెతో ఇట్లు నుడివెను. అమ్మా, మా తండ్రి కుపితుడైయున్నట్లు కనబడుచున్నాడు. పొరపాటుననైనను నావలన ఏదైననుక అపరాధము జరగలేదుగదా. దయతో తెల్పుము. ఆయనను నీవే ప్రసన్నునిగా వింపుము. ఎల్లప్పుడునూ నాపై వాత్సల్యమును కురిపించుచుండు నా తండ్రి ఇప్పుడు అప్రసన్న చిత్తముతో దీనుడయున్నాడు. ముఖము వెలవెలబోవుచున్నది, కనీసము నాతో మాట్లాడుటేను లేదు. ఇట్లుండుటకు కారణమేమి? శారీరకముగా గాని మానసికముగా గాని ఆయనకు ఎట్టి బాధయు కలుగలేదుగదా. ఆధి మనోబాధ వ్యాధులకు దేహబాధలకు లోనైన వారికి సుఖము శూన్యముగదా. చూడముచ్చటగానుండు చిన్నారి భరతునకు గాని, శక్తిశాలైన చిట్టి తమ్ముడు శత్రుఘ్నునకు గాని, పూజ్యురాండ్రైన మాతృమూర్తులలో ఏ ఒక్కరికి గాని ఎట్టి కష్టమూ కలుగలేదుగదా.
నేను మహారాజునకు అసంతుష్టి కలిగించుట వలనగాని ఆయన మాటను జవదాటుట వలనగాని ఆయన కినుక బూనియున్నచో ఇక ఒక్క క్షణకాలమైనను నేను జీవించియుండుట వ్యర్థము. ప్రతి వ్యక్తికిని జన్మనిచ్చిన తండ్రి ప్రత్యక్షదైవమే. అట్టి తండ్రి సజీవుడైయుండగా ఆయనకు అనుకూలముగా ప్రవర్తించుటయే ప్రతి ఒక్కరికిని కర్తవ్యము. ఓ దేవి, నీవు అభిమానము గర్వము తోగాని కోపముతో గాని పరుషముగా మాట్లాడి మా తండ్రి మనస్సును గాయపరచలేదుగదా. మునుపు ఎన్నడూనూ లేని ఈ మార్పు, ఈ దైన్యము కినుక మహారాజులో కలుగుటకు కారణమేమి? నేను వేదనతో అడుగుచుంటిని, వాస్తవమును దెలుపుము. మహాత్ముడైన శ్రీరాముడు ఇట్లు అర్థింపగా తన తప్పును కప్పిపుచ్చుకొనుచు కైక తన కోరికకు అనుకూలముగా పూర్తిగా సిగ్గువిడిచి రామునితో ఇట్లు కల్లబొల్లి మాటలను పల్కెను. ఓ రామ, మహారాజునకు కోపమేమీ లేదు. ఆయనకు మానసికమైన లేక శారీరకమైన బాధయు లేదు. ఆయన మనస్సులో ఏదో ఒక కోరికయున్నది, అందులకు నీవేమందువోయని దానిని వెల్లడించుటకు జంకుచున్నాడు. ఆయనకు నీవు ఎంతో ప్రియమైనవాడవు. అట్టినీతో అప్రియవచనము పలుకుటకు ఆయనకు నోరాడుటలేదు. ప్రతిజ్ఞాపూర్వకముగా ఆయన నాకొక మాట వరము ఇచ్చియున్నాడు. ఆ పని నీవలననే సాధ్యము. ఈ మహారాజు లోగడ నాపైగల ఆదరాభిమానములతో నాకొక వరమిచ్చియుండెను. ఇప్పుడు ఆ విషయమున ఒక పామరుని వలె పశ్చాత్తాపపడుచున్నాడు. పూర్వము ఈ నరేంద్రుడు ప్రమాణపూర్వకముగా నాకు వరమును ఇచ్చియుండెను. ఇప్పుడు దానిని పరిహరించుటకు, దాని నుండి తప్పించుకొనుటకు వ్యర్థముగా ప్రయత్నించుచున్నాడు. నీరంతయు జారి పోయిన పిమ్మట నీరులేని చెరువునకు అడ్డుకట్టవేయుటకు పూనుకొనుట వ్యర్థముగదా. ఓ రామ, ఈ జగత్తునకు సత్యపాలన ధర్మమే మూలము. ఇది సత్పురుషులు పెద్దలు అందరును ఆమోదించిన ఎరిగిన విషయము. అయితే ఈ మహారాజు నీ ప్రయోజనము కొరకై ఆ సత్యరూప ధర్మమును ఉల్లంఘించుటకై నాపై రుసరుసలాడుచున్నాడు. ఆయన ఆ ధర్మమును పాటించునట్లు నీవే చూడవలెను. రాజు చెప్పదలుచుకొనిన విషయము రాజుమనోగతము, అది శుభమేయనను అశుభమేయనను దానిని నేను తప్పక పాటింతును అని నీవు బాస చేసినచో ఆ విషయమును పూర్తిగా నేను నీకు వివరింతును. రాజు మనసులోని మాట రాజు నాకు ఇచ్చిన మాట నీవలన వమ్ము కానిచో నీవు పాటించుటకు సిద్ధమైనచో అప్పుడు దానిని నీకు తెల్పెదను. అతడు దానిని నీతో స్వయముగా చెప్పజాలడు. కైకేయి తనను విశ్వసింపక పలికిన ఈ మాటలను విని శ్రీరాముడు మిక్కిలి నొచ్చుకొనెను. పిమ్మట అతడు రాజు సమక్షముననే ఆ దేవితో ఇట్లు నుడివెను. ఓ దేవి, నీవు నాతో ఇట్టిమాటలు పలుకదగదు. ఇట్లు నుడువుట నాకే సిగ్గుచేటు. రాజాజ్ఞైనచో అగ్నిలోనైనను దూకెదను. నా తండ్రియే నాకు గురువు, పాలకుడు, శాసించువాడు, హితుడన్నీను. అతడాదేశించినచో తీవ్రమైన విషమును సైతము ద్రాగెదను, అగాధమైన సముద్రమునందైనను పడిపోయెదను. ఓ దేవి, రాజుకోరికయేమో తెలుపుము, దానిని తప్పక ఆచరింతునని ప్రతిజ్ఞ చేయుచున్నాను. రాముడు ఆడిన మాట తప్పడు. రుజువర్తనుడును సత్యమునకు కట్టుబడియుండువాడును ఆయన రామునితో అధర్మపరురాలైన కైకేయి మిక్కిలి పరుషములైన వచనములను ఇట్లు నుడివెను. ఓ రఘురామ, పూర్వము దేవాసురులకు జరిగిన మహాసంగ్రామమునందు శత్రువుల యొక్క బాణములు గ్రుచ్చుకొని మీ తండ్రి మూర్ఛితుడు అయ్యెను. ఆ స్థితిలో ఆయనను నేను కాపాడితిని. అప్పుడు ఆయన ప్రసన్నుడై ధనుర్బాణముల సాక్షిగా నాకు రెండు వరములను ఇచ్చెను. ఓ రాఘవ, 1 భరతుడు పట్టాభిషిక్తుడగుట, 2 నేడే నీవు దండకారణ్యమునకు వెళ్ళుట అను రెండు వరములను ఇప్పుడు ఈ రీతిగా నేను కోరితిని. ఓ నరశ్రేష్ఠ, మీ తండ్రి చేసిన సత్యప్రతిజ్ఞను నిలబెట్టదలచినచో, నీవు ఆడితప్పనివాడవైనచో నేను చెప్పుచున్న మాటలను వినుమో రాఘవ. మీ తండ్రి ఆజ్ఞకు కట్టుబడియుండుము. ఆయన చేసిన ప్రతిజ్ఞ మేరకు నీవు నవవర్షాణి పంచచ 14 సంవత్సరముల కాలము వనవాసము చేయుము. రాజు నీ పట్టాభిషేకము కొరకే సమకూర్చిన సమస్త సామగ్రితోడనే భరతునకు పట్టాభిషేకమును జరుపవలెను. నీవు ఈ పట్టాభిషేక కార్యమును త్యజించి జటావర్కములను ధరించి 14 సంవత్సరముల కాలము దండకారణ్యమున వసింపుము.
వివిధ రత్న సంపదలతో విలసిల్లుచున్నదియు చతురంగ బలములతో సురక్షితముగానున్నదియు అగు ఈ కోసల రాజ్యమును భరతుడు పరిపాలించుగాక.
ఈ రెండు వరములను ఇచ్చిన కారణముగా ఈ మహారాజు నీమీది ప్రేమాతిశయముచే శోకమున కుమిలిపోవుచు వాడిపోయిన ముఖముతో నీవైపు చూడలేకున్నాడు. ఓ రఘునందన, ఈ మహారాజు మాటను నిలబెట్టుము. నీ సత్యవ్రత ప్రభావముతో ఈ నరేశ్వరుని అసత్య దోషము నుండి తరింపజేయుము. ఇట్లు కైకేయి పెక్కు పరుషవచనములను పలుకుచున్నప్పటికిని శ్రీరాముడు ఏ మాత్రమూ శోకమునకులోను కాలేదు, అనగా రాముని ముఖకాంతి తగ్గలేదు.
ఎట్టి వికారములకునులోనుగాక నిశ్చలుడయున్న శ్రీరాముని జూచి మహానుభావుడైన మహారాజు పుత్రునికి కలుగనున్న ఆపదలను దలచుకుని శోకపరితప్తుడై కుమిలిపోసాగెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 18వ సర్గము సమాప్తము.